హాయ్ నమస్తే అండి. ఈరోజు మ్యాంగో కుల్ఫీలు తయారు చేసుకోబోతున్నామండి. ఒకే ఒక మ్యాంగోతోని ఒక 8 కుల్ఫీల వరకు తయారయ్యాయి. కుల్ఫీలు అయితే చాలా క్రీమీ క్రీమీగా వచ్చాయండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తొక్క తీసేసి చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకునండి. ఒక మామిడి పండు ఒక కప్పు వరకు పీసెస్ వచ్చాయి. వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే నేను పాల మీద మీగడ, ఆ ఫ్రెష్ పాల మీగడ వేసుకోవాలండి. పావు కప్పు పాల మీగడ వేసుకున్నాను. అలాగే పాల పౌడర్ అండి పావు కప్పు వేసుకున్నాను. పంచదార కూడా ఒక పావు కప్పు వేసుకుంటున్నానండి. మామిడి పండు స్వీట్నెస్ని బట్టి పంచదార అడ్జస్ట్ చేసుకోండి. అలాగే పాలు ఒక కప్పు వేసుకుంటున్నాను, మరిగించి చల్లార్చిన పాలండి. ఒకసారి బాగా మిక్సీ పట్టేసి అందులో ఇంకొంచెం వాటరు, 2 యాలకులు వేసుకున్నానండి. ముందు యాలకులు వేయడం మర్చిపోయాను. అవి వేసేసి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన దాన్ని మనము ఐస్ ట్రేలో వేసుకుంటున్నానండి. ఒకవేళ ఐస్ ట్రే లేకపోతే గ్లాసెస్లో వేసుకొని చేసేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని కప్పులు పెట్టేసి నేను ఐస్ పుల్లలు కూడా పెట్టేసుకుంటున్నానండి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఐస్ రెడీ అయిపోతుంది. తీసేసి ఒకసారి బయటనంతా మనం కడిగేసుకుంటే మనం బాగా వచ్చేస్తుందండి ఐస్ అనేది. నీటిలో ఒకసారి అలా డిప్ చేసి తీసేస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.